పాకిస్థాన్ భారత్ యుద్దంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ హైదరాబాద్లో నిర్వహించ తలపెట్టిన మిస్ వరల్డ్ పోటీలు వాయిదా వేయాలని MLC కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. దాయాది దేశంతో యుద్ధం జరుగుతోన్న తరుణంలో అందాల పోటీలు పెడితే అపవాదు వస్తుందని ఆమె హితవు పలికారు. ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా భారత సైన్యానికి సంఘీభావం ప్రకటిస్తూ కవిత ర్యాలీ చేపట్టారు. తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ర్యాలీ హైదరాబాద్ ఇందిరా పార్క్ నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్ వరకు సాగింది. పాకిస్థాన్ దాడిలో అమరుడైన సత్యసాయి జిల్లాకు చెందిన మురళీ నాయక్కు కవిత నివాళులర్పించారు.
ఒక పక్క యుద్ధ వాతావరణం ఉంటే మరి ఇక్కడ మనం మిస్ వరల్డ్ పోటీలు కండక్ట్ చేసుకుంటా ఉన్నాము. నేను మిస్ వరల్డ్ పోటీలను వాయిదా వేయవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎట్లయితే ఐపీఎల్ వాయిదా వేశారో మిస్ వరల్డ్ పోటీలు కూడా వాయిదా వేయాలి. ఎందుకంటే ప్రపంచమంతా కూడా ఆ పోటీలన్నీ కూడా ఛానళ్లలో చూస్తూ ఉంటారు. మరి ఒక పక్క భారతదేశంలో యుద్ధం జరుగుతుంటే ఇంకొక పక్క ఈ అందాల పోటీలు పెట్టారని చెప్పేటటువంటి అపవాదు మన రాష్ట్రానికి వస్తుంది. కాబట్టి ఆ అందాల పోటీలను కూడా వాయిదా వేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది విఘ్నత ప్రదర్శించాల్సినటువంటి సమయం.